Hello everyone, Upasana గారిది రీసెంట్గా ఫంక్షన్ వేడుకల్లో సో ఒక ఫ్యామిలీ మిస్ అయింది అన్నట్టు కూడా ఒక వార్త ఇప్పుడు గట్టిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో అసలు ఆ ఫ్యామిలీ ఏంటి, ఈ ఫ్యాన్స్ వార్ ఏంటి, ఒకసారి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
ఏంటి సార్ ఈ ఫ్యాన్ వార్ ఏంటి మళ్ళీ? సో ఇప్పుడు ఉపాసన గారి ఆ ఫంక్షన్ వేడుకల్లో ఒక ఫ్యామిలీ మిస్ అయింది అన్నట్టు తెలుస్తుంది, ఏంటి అసలు ఇష్యూ?
వాళ్ళు వాళ్ళు కలిసిపోయి ప్రశాంతంగా ఫంక్షన్స్ చేసుకుంటున్న సోషల్ మీడియా వేదికగా ఉండే ఫ్యాన్స్ రచ్చ ఉన్నదే అది చల్లారట్లేదు.
చల్లారట్లేదు అంటారు, ఎన్ని క్లారిటీలు ఇచ్చినా చల్లారట్లేదని.
ఎస్ ఎస్ ఎందుకంటే మీరు అన్నట్టు రామ్ చరణ్ గారు, శ్రీమతి రామ్ చరణ్ గారు మరలా శ్రీమంతం కార్యక్రమం చేసుకున్నారు. ఆవిడ ఇప్పుడు బేబీ బాంబ్తో బేబీ బాంబ్తో కనిపించారు ఢిల్లీలో ఎక్కడో అన్నట్టుగా చూసాము. ఆ తర్వాత అది వైరల్ అయ్యింది. రీసెంట్గా ఉపాసన గారు కూడా డబుల్ ప్రేమ, డబుల్ ధమాకా, డబుల్ సెలబ్రేషన్ అని చెప్పి ఏదో ట్వీట్ చేశారు. సో దీపావళితో పాటు పండగ చేసుకుంటూ శ్రీమంతం కూడా జరుపుకున్నారు అన్నట్టుగా ఉంది. దాంతోపాటు ఫొటోస్ రిలీజ్ చేశారు. కానీ ఎక్కడ కూడా క్లీంకారా ఫోటోని రిలీజ్ చేయలేదు. దానికి అక్కడ బ్లర్ చేసే పెట్టారు ఫొటోస్లో. ఎందుకంటే ఆయన నేను నాకు సమయం వచ్చినప్పుడు క్లీ రిలీజ్ చేస్తాను కూడా రామ్ చరణ్ చెప్పారు ఫ్యాన్స్ కోసం. ఇంకా తను చాలా బక్కగా చిన్నగా ఉంటుందంట, అందువల్ల కూడా, బట్ హెల్తీగా ఉంటుంది. చిన్నపిల్లలు ఇప్పుడు తినరు కదా సరిగ్గా, తినకపోవడం వల్ల కూడా మేబీ గ్రోత్ సరిగ్గా ఉండదు.
ఎస్
సరే, అవన్నీ పక్కన పెడితే మ్యాక్సిమం ఆ కార్యక్రమంలో శ్రీమతి వెంకటేష్ గారిని చూసాం, నాగార్జున గారితో ఫొటోస్ చూసాం. వరుణ్ వరుణ్ అయితే ఒక బాబును పట్టుకొని లావణ్య త్రిపాఠి, తర్వాత అందరూ చిరంజీవి ఫ్యామిలీకి సంబంధించి అందరూ, నెక్స్ట్ ఓ డిప్యూటీ సీఎం గారు శ్రీమతి గారు కూడా ఫోటోలో ఒక దగ్గర కనిపించారు ఆ వీడియోలో.
ఎస్
అదే మన పవన్ కళ్యాణ్ గారి శ్రీమతి, అలాగే అందరూ ఉన్నారు. కానీ ఒక ఫ్యామిలీ కనపడలేదు ఏంట అనేది ఒక ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నడుతున్న జరుగుతున్న చర్చ.
అవును.
ఆ ఫ్యామిలీ ఇంకెవరో కాదు, అల్లు వారు ఫ్యామిలీ.
ఎస్
సో రీసెంట్గా అల్లు రామలింగయ్య గారు శ్రీమతి అయిన అది ఆవిడ చనిపోయారు. ఎవరు? మన అరవింద్ గారు మదరు, అంటే బన్నీ గారు నాయనమ్మ.
ఎస్
సో ఆ కార్యక్రమానికి ఇంటిలిపాది వెళ్ళి పలకరించారుగా. చిరంజీవి గారు మొదలుకొని నాగబాబు గారు మొదలుకొని వరుణ్ తేజ్, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చారు, రామ్ చరణ్, అందరూ, సాయిధరమ్ తేజ్, ప్రతి ఒక్కరు పేరు పేరున కార్యక్రమానికి వెళ్ళారు. చనిపోయినప్పుడు పలకరించారు. మరలా పెద్ద కర్మ రోజు కూడా అందరూ భోజనాలకు వెళ్ళినట్టు వీడియో చూసాం. పవన్ కళ్యాణ్ గారితో పాటు అఖిరానందన్ కూడా వెళ్ళారు ఆ కార్యక్రమానికి, వాళ్ళ అబ్బాయి. ఇంత వాళ్ళు వాళ్ళు కలుసుకుంటున్నారు, అవుతుంది. ఇప్పుడు దీపావళి రోజు కార్యక్రమం పెట్టుకోవడం వల్ల మ్యాక్సిమం వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, కానీ ఇంకా అంతమంది ఎక్కువ కనపడలేదు. చిరంజీవి గారి ఫ్యామిలీ అండ్ మోర్ ఓవర్ ఉపాసన గారు అటువైపు వాళ్ళ తల్లిదండ్రులు అటువైపు ఫ్యామిలీ వాళ్ళు కనిపించారు.
మిగతా వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు పండగ చేసుకుంటారు కదా, ఇంకో రోజు అకేషన్లో కలుస్తారేమో.
Yes
మేబీ ఇది శ్రీ ఎలాగూ కలిసాం కాబట్టి పండగతో ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి పనిలో పని వచ్చాం కదా, అందరూ కలిసి నాలుగు గాజులు తొడిగి శ్రీమంతం చేస్తే బాగుంటుందని ఆనందంలో అప్పటికప్పుడు చేశారేమో. అదొక గ్రాండ్ సెలబ్రేషన్ కాకుండా ఇంట్లో అలాగ పండగకి అందరూ వచ్చారు కాబట్టి అట్లా చేసుండొచ్చు.
yes
ఆ చేసినప్పుడు అప్పటికప్పుడు జరుగుండు కార్యక్రమాన్ని ఎవరో వీడియో తీసింది కాస్త మేబీ ఆవిడ సోషల్ మీడియాలో పెట్టుండొచ్చు. దానికి పర్టికులర్గా అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ రాలేదు, బన్నీ గారు కనబడలేదు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ఏంటంటే ఎప్పుడైతే బన్నీ గారు నంద్యాల వెళ్ళారో అప్పటి నుంచి ఈ కుంపటి రాజుకుంటూనే ఉంది, సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూనే ఉంది. మేబీ దీనివల్ల అత్యధిక వ్యూవర్షిప్, అత్యధికంగా రేటింగ్స్ వస్తున్నాయని చెప్పి ఈ విధంగా అందరూ కామెంట్స్ చేస్తున్నారేమో, కానీ వాళ్ళలో వాళ్ళకి ఏం లేదని ఉండొచ్చు, మేబీ ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు కుటుంబం అన్నాక ప్రతి కుటుంబంలో చిన్న చితకా ఉంటాయి. కాకపోతే వాళ్ళు సెలబ్రిటీస్ అనేసరికి ఏంటి బన్నీ రాలేదేంటి, అదేంటిది పవన్ కళ్యాణ్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం బిజీగా ఉన్నారు, ఈవిడ వచ్చారుగా, ఈవిడ ఉన్నారుగా, పవన్ కళ్యాణ్ గారు శ్రీమతి అన్నా లెజనో ఎవడు ఆవిడ పేరేదో ఆవిడ కనిపించారుగా.
అవును.
ఒక కుటుంబం సెలబ్రేషన్స్ కొన్ని కొన్ని వాళ్ళ కుటుంబం వరకే, ఇది పెద్ద అందరికీ చెప్పలేదబ్బా, ఏదో మన కుటుంబం వరకే చెప్పుకున్నాం అని అంటారు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
ఎస్
కొన్నిసార్లు సడన్గా గృహప్రవేశాలు అయితే వాళ్ళు అంత కన్స్ట్రక్షన్ అంతా అవుతుంది, మళ్ళీ ఇంక వారం రోజుల్లో ముహూర్తాలు లేవు, నెక్స్ట్ మోడం వచ్చేస్తుంది, ఏదో అడ్డు వస్తుందని చెప్తే వెంటనే ఆ వారం రోజుల్లో మమ్మ అనిపించేసి అప్పటికప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులతో చేసేసుకుంటారు. తర్వాత ఇప్పుడు గ్రాండ్గా చేస్తారు. సో అలాంటప్పుడు అరే పక్కనే ఉన్నా మాకు చెప్పలేదు అంటే ఏం కాదురా ముహూర్తాలు లేవు అని చెప్పి చేసేసాంరా అని అలాంటి మనస్పర్ధలు అవుతాయి, ఫీల్ అవుతుంటారు, జరుగుతుంటాయి. ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి అలు అలకలు, మాట్లాడుకోవడాలు, మళ్ళీ చేయడాలు జరుగుతుంటాయి. దాన్ని భూతద్దంలో పెట్టి చూసి వీళ్ళు సెలబ్రిటీస్ కదా, వీళ్ళు వారు నడుస్తుంది, మెగా ఫ్యామిలీకి అల్లు వారి ఫ్యామిలీకి ఏదో పచ్చగడ్డేస్తే భగ్గుమనేలాగుంది, ఇట్లాగా లేనిపోనివి క్రియేట్ చేసి పెట్టడం అనేది సోషల్ మీడియా వేదికగా సర్వసాధారణం అయిపోయింది. అలా పెడితేనే ఇంట్రెస్ట్గా అందరూ చూస్తున్నారు, అలా చూస్తుంటేనే వ్యూవర్షిప్ పెరుగుతుంది, అలా అవుతుంటేనే డబ్బులు కూడా వస్తున్నాయి కదా. సో అదే కావాలి. కాంట్రవర్సీ ఎక్కడైతే నడుస్తుందో అక్కడే ఎక్కువ. మీరు మీరు చూడండి, మామూలుగా ఒక మంచి టాపిక్ పెట్టండి, ఇక్కడ ఒక దేవాలయం ఉంది, ఇది ఒక స్వయంభూ, ఇది చాలా బాగుంటుంది, పవిత్రమైన దేవాలయం, మీరు అక్కడికి వెళ్తే అన్ని కోరికలు నెరవేరుతాయి, ప్రతి సోమవారం వెళ్ళి అభిషేకం చేయండి, ఒక వీడియో పెట్టండి, ఎవడు చూడ్డు.
అవును.
అదే ఆ దేవాలయం పూజారి పలానా పదహారేళ్ళ అమ్మాయితో ఏదో చేశాడంటే ఓ ఇంకా దానికి వ్యూవర్షిప్ లైక్లు.
సో అట్లాగా సోషల్ మీడియా వేదిక మీద ఎలా నడుస్తుందంటే సెలబ్రిటీస్ అనేసరికి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తాం, ఏంటి ఏంటి ఆ బండి రాలేదా, ఏమైంది, ఆ శిరీష్ అని వచ్చాడా రాలేదా, అరే అల్లు అరవింద్ అయినా రావచ్చు కదా. ఎవరి కుటుంబం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక సర్కిల్ ఉంటుంది, ఎవరి కుటుంబం వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. రీసెంట్గా మా ఫ్యామిలీ తీసుకుంటే మా బాబాయ్ గారికి మనవడు పుట్టాడు, సెల ఇక్కడ హైదరాబాద్లో సెలబ్రేట్ చేస్తాం, వాడు నామకరణ అది. ఓన్లీ మా కుటుంబం వరకే ఉన్నారు, మిగతా ఎవరికి చెప్పలే, ఎందుకులే వాడు పెద్దగా ఫస్ట్ నెక్స్ట్ బర్త్డేకి గ్రాండ్గా చేసుకుందామని చెప్పలే.
ఎస్.
అది జనరల్గా అందరి ఫ్యామిలీలో కూడా జరుగుతుంటాయి.
అవును, రెగ్యులర్.
అరే పక్కన ఉన్న మా చెప్పలేదే, ఇది కావాలని మా చెప్పలేదు, అలాగే ఎవ్వరూ పని.
అసలైన వాళ్ళంతా మంచిగానే ఉంటారు సార్. ఈ ఫ్యాన్ బేస్ అనే వాళ్ళు ఉంటారు చూసారా, సో వాళ్ళే కొంచెం ఇష్యూ చేస్తుంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ నా కుటుంబంలో కూడా జరుగుతుంటాయి. కాబట్టి నేను సెలబ్రిటీ కాదు కాబట్టి నన్ను ఎవరు పట్టించుకోడు. వాళ్ళు సెలబ్రిటీ అనేసరికి ఏంటి పవన్ కళ్యాణ్, వరుణ్ సందేశ్, సారీ వరుణ్ తేజ్ అలా ఉంది, త్రిపుల్ లావణ్య త్రిపాఠి ఉంది, వరుణ్ అయితే బాబుని పట్టుకుని మరి వచ్చాడు, రామ్ చరణ్ వచ్చాడు, ఉపాసన ఉన్నారు, రామ్ చరణ్ ఆ సిస్టర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇదేంటి అలా అనుకుంటే తనెవరు నిహారికనే నాగబాబు గారు అమ్మాయి, తను కూడా కనిపించింది, అందరూ ఉన్నారు.
Yes sir.
వాళ్ళ కుటుంబం వరకు ఓకే, మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది మనం అంతగా అబ్జర్వ్ చేయలేదు. జస్ట్ అది ఒక హార్డ్లీ ఒక టూ త్రీ మినిట్స్ వీడియో అది.
Yes sir.
So మీరు అన్నట్టు ఫ్యాన్స్కి ఇది అత్యుత్సాహం, మేబీ దాని వ్యూవర్షిప్ అది పెరుగుతుంది కాబట్టి డబ్బులు బాగా వస్తాయని చెప్పి అలాంటివి చేస్తారేమో. దాన్ని అదిగో పూలు అంటే ఇదిగో తోక అనే రకాలే కాబట్టి దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనం ఇక్కడ కొట్టుకోవడం తప్ప.
Yes sir. Okay okay sir, thank you.